అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, వినాయక చవితి తర్వాత ఏ రాశుల వారికి మంచి ఫలితాలు ఉండబోతున్నాయి, కాస్త వివరించండి.
అసలు వినాయక చవితి తర్వాత ఆల్మోస్ట్ చెప్పాలంటే రాసులన్నీ బాగానే ఉంటాయి. ఎందుకంటే ఆ వినాయక చవితి ఆచరిస్తారు కాబట్టి వాళ్ళకి రాశిలో ఏమైనా లోపాలు ఉంటే కూడా వినాయకుడు అనేది మనం ఆచరిస్తాము, పూజిస్తాము ఆ రోజున. కాబట్టి అన్ని రాసుల వాళ్ళకి ఏదైనా విఘ్నాలున్నా, ఏదన్నా గ్రహరీత్యా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నీ కొంచెం కొంచెంగా ముందుకు వచ్చేసి ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి ప్రాబ్లం తీసేసి మంచి జరగడానికి ఆస్కారం అనేది ఎక్కువగా ఉంటుంది. అందులోనూ పర్టికులర్గా చూస్తే వృషభ రాశి ఒకటి, తులారాశి, కుంభరాశి, ఈ మూడు రాశులు మనము ఏదైతే మంత్లీ ప్రెడిక్షన్ చెప్పుకున్నటువంటి రాసుల్లో ఉన్నటువంటి ఈ మూడు రాసులు ఉన్నాయో వీళ్ళకి విపరీతమైనటువంటి మార్పులు ఉన్నాయన్నమాట. వీళ్ళ గ్రహరీత్యా కావచ్చు, వినాయక చవితి తర్వాత వీళ్ళ గ్రహరీత్యా కావచ్చు, అదృష్టం అనుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా ఆ వినాయకుడు వీళ్ళకి కరుణించాడు అనుకోవచ్చు.
వినాయక చవితి తర్వాత
వినాయకుడు అంతా వీళ్ళ ఇంట్లోనే ఉండొచ్చు అనమాట. ఆ లక్ష్మీ అమ్మవారిని తీసుకుని వచ్చేసి వినాయకుడు వీళ్ళ ఇంట్లో కూర్చో ఉండిపోవచ్చు. అలానే ఈ మూడు రాసులు వృషభ రాశి, తులారాశి, కుంభరాశి, ఈ మూడు రాసులు వాళ్ళకి వినాయక చవితి తర్వాత ధనవర్షం అనుకోవచ్చు, అదృష్టం అనుకోవచ్చు అండి. విదేశీయానం ఏమైనా ఉన్నా కూడా, ఇంకా వేరే వేరే వర్కులు ఉన్నా కూడా ఈ మూడు రాసులకు అనేది కామన్గా బాగుంది. అందులోనూ వినాయక చవితి తర్వాత ఇంకొంచెం ఎక్కువగా బాగుండే అవకాశాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. ఎందుకంటే ఆ వినాయక చవితి వీళ్ళు ఇంకా ఎక్కువగా భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే కనుక ఈ మూడు రాసుల వాళ్ళు కూడా చేస్తే, అందరూ చేస్తారు కామన్గా, ఈ మూడు రాసుల వాళ్ళు కూడా చేసి ఉంటే కనుక భక్తి శ్రద్ధలతో పూజిస్తే కనుక వీళ్ళ మీద కనక వర్షం కురిసేటువంటి అదృష్టం ఉన్నదన్నమాట ఎక్కువగా. అలానే వీళ్ళు అనుకున్నట్టు ఎప్పటి నుంచో కోరుకున్నటువంటి కోరికలు కావచ్చు, ఎప్పటి నుంచో ముందుకు రానటువంటి పనులు కావచ్చు, ఈ మూడు రాసులకి ఈ మాసం అంతా కూడాను మళ్ళీ వినాయక చవితి వచ్చేంత వరకు కూడా కావాలంటే వన్ ఇయర్ వరకు కూడా వీళ్ళకి మంచి జరిగేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఆ వినాయకుని యొక్క కృపా కటాక్ష వీక్షణాలు కూడా ఈ యొక్క రాసుల మీద ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. వీళ్ళకి ఎలాంటి గ్రహాలు వచ్చినా, ఎలాంటి ఇంకొక గ్రహం ఏదైనా చెడు గ్రహం వీళ్ళ మీద ఎక్కువగా చూపించినా కూడా ఆ ప్రభావితం అనేది తగ్గించి మంచి ప్రభావం అనేది వినాయకుడు స్వామి వీళ్ళ మీద ఎక్కువగా చూపిస్తున్నాడు అన్నమాట. ఈ సంవత్సరం ఇలా అని మనము చెప్పుకోవచ్చు.
గురుగారు, ఈ మూడు రాశుల వారికి బాగున్నాయని మాట్లాడుకున్నాం కదా, అలాగే ఈ మూడు రాశుల వారు ఏ రంగాల్లో అభివృద్ధి చెందే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నాయి?
ఈ వృషభ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వృషభ రాశి వాళ్ళు విదేశీయానానికి విదేశీయానానికి ఎన్ని రోజుల నుంచో ప్రయత్నం చేస్తూ ఉంటే ఇప్పుడు చేసుకుంటే ఆ విఘ్నాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. అవి తొలగిపోయేసి విదేశీయానం వెళ్ళేదానికి, అంటే వేరే కంట్రీకి వెళ్ళి చదువుకునేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ వినాయక స్వామికి దర్శనం చేసుకొని కానీ, ఆ వినాయక స్వామికి పూజ చేసుకొని కానీ ఉంటే కనుక వినాయక చవితి రోజున ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు చేసుకున్నా కూడా వాళ్ళ ఒక వాళ్ళ ఒక ఓపికను బట్టి, వాళ్ళ అవసరాన్ని బట్టి, వాళ్ళ ఒక పనితీరుని బట్టి వినాయక స్వామి దర్శనం చేసుకొని పూజ చేసుకొని తనకు కావాల్సినటువంటి రెమెడీస్ చేసుకుంటే కూడా ఎక్కువ ఫలితాలు అనేది మనకి వృషభ రాశిలో ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. విదేశీయానానికి చదువుకునే వాళ్ళకి, స్టూడెంట్స్కి వీసాలు వచ్చేదానికి కానీ విదేశీయానానికి చాలా బాగుంది. వీళ్ళు విదేశీయానానికి ఏదైతే వృషభ రాశి వాళ్ళు ఉన్నారో ఈ వృషభ రాశి వాళ్ళు ప్రయత్నం చేస్తే విఘ్నాలు తొలగేసి విదేశీయానానికి బాగుంది. అలానే తులారాశి, ఈ తులారాశి వాళ్ళు ఎప్పటి నుంచో ఈ శని ప్రభావంతో ఉన్నారు. ఎప్పటి నుంచో ఏదో అనుకున్నటువంటి పనులు ఏదో లక్కీ టైప్లో అయిపోతాయి వాళ్ళకి. అంటే ఒక డ్రా లక్కీగా తగులుతుంది కదా, అలానే వీళ్ళకి కూడా ఎప్పటి నుంచో ఫైనాన్షియల్గా కావచ్చు, బిజినెస్లో కావచ్చు, అంటే ఎట్లా అయిపోతుందంటే వీళ్ళ పరిస్థితి పది మందిలోకి వెళ్ళి మాట్లాడాలంటే భయం. ఎందుకంటే మనం మాట్లాడే నాలుగు మాటల్లో వాళ్ళు నాలుగు మాటలు మూడు మాటలు తప్పుగానే భావిస్తారు. మనం శత్రువులు అవుతాం, మిత్రులు కూడా శత్రువులు అయిపోతాం. అంటే ఎన్నో రోజుల నుంచి బాధిస్తున్నటువంటి తులారాశి వాళ్ళకి పరిస్థితి ఇది. అలాంటిది ఈ తులారాశి వాళ్ళకి ఈ యొక్క వినాయక చవితి తరపున వినాయక చవితి తర్వాత వీళ్ళలో కొంతవరకు చలనం వస్తుంది, మార్పు వస్తుంది. అంటే ఇప్పుడు వరకు వీళ్ళు ఎలా ఉన్నారంటే కోరికలు కొండలు దాటుతాయి, కాళ్ళు గడపలు దాటవు, ఎవ్వరు హెల్ప్ చేయరు. వీళ్ళకి వస్తుంది కాకపోతే చెప్పుకోలేరు. అంటే వీళ్ళ ఎడ్యుకేషన్ తగ్గట్టుకు క్వాలిఫికేషన్ తగ్గట్టుగా జాబ్స్ ఉండవు. అంటే వాళ్ళు అలా బాధిస్తూ ఉంటారు. మంచి ఉండేది, నాలెడ్జ్ ఉంటుంది, కానీ అలా కూర్చుని పోతారు. అలాంటి వాళ్ళకు కూడా తులారాశిలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వినాయకుని యొక్క కృపా కటాక్షాలు కూడా తులారాశి మీద బాగా చూపిస్తూ ఉన్నాయి. ఎలాంటి పర్సనల్ హరస్కోప్లో వాళ్ళ మీద చెడు గ్రహాల దృష్టి ఏదైతే ఉందో ఈ దృష్టానుసారం కూడా అలా పటాపంచలు తీసేసి వినాయకుని యొక్క అనుగ్రహం అనేది ఎక్కువగా తులారాశి మీద చూపించడం వలన ఫైనాన్షియల్గా ఎవరైనా ప్రాబ్లమ్స్లో ఉన్నా, ఎక్కడైనా చెడుగా ఉన్న అభిప్రాయం ఉన్నా కూడా అవి తొలగిపోయేసి కుటుంబాల్లో కూడా కలయికతోనూ అంతా కలిసిమెలిసి ఉండేలాగా, ఎవరి మీద చెడు అభిప్రాయాలు ఉంటే అవన్నీ తొలగిపోయేసి భార్యాభర్తల్లో వెడబాటు ఉంటే కూడా ఒకటయ్యేలాగా, ఇద్దరు అన్యోన్యతగా ఉండేలాగా, పిల్లల సమస్య ఎవరికైనా ఉంటే కూడా అవి తీరిపోయేలాగా తులారాశికి బా బాగా చూపిస్తుంది అనమాట. ఇవన్నీ కూడా వినాయకుని యొక్క కృప అని మనం పూర్తిగా అనుకోవచ్చు. ఇవన్నీ కూడా రానున్నటువంటి కొంత సమయం ఒక ఆరు నెలలు, ఆరు మాసాలు, ఏడు మాసాల్లో కూడా ఇవన్నీ కూడా మనకి తీరిపోతాయి అనమాట. ఆ వినాయకుని యొక్క కృపా కటాక్షాలు తులారాశి మీద కూడా బాగా చూపిస్తూ ఉన్నాయి అనమాట. ఇలానే చూస్తే మనము కుంభరాశి, ఈ కుంభరాశిలో కూడా జాబు సమస్య, ఎవరైతే జాబు గురించి ఆలోచిస్తూ ఈ జాబు గురించి కాలు ముందుకు వేయలేక టెన్షన్స్ పడుతూ ఎగ్జామ్స్ రాయడానికి మనము చదువుతాం, ఈ రోజంతా చదువుతాం, రేపు ఎగ్జామ్ ఉందని, ఎగ్జామ్ టైంకి మర్చిపోతాం. ఈ కుంభరాశి వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి చూసినటువంటి ఒక ఇది ఏంటంటే మర్చిపోవటము, ముందుకు అడుగు వేయలేకపోవటము, అన్నీ చేద్దాం అనుకుంటారు, ఏమీ చేయలేరు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా వినాయక చవితి తర్వాత ఆ వినాయకుని యొక్క కృపా కటాక్షాలు కూడా ఈ కుంభరాశి మీద ఉండటం వలన వీళ్ళకి ఎగ్జామ్స్లో పాస్ అవ్వడం కావచ్చు, మార్కులు రావడం కావచ్చు. ఎవరైతే గవర్నమెంట్ జాబ్కి ప్రయత్నం చేస్తున్నారో వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వీళ్ళకి గవర్నమెంట్ జాబ్ వచ్చేటువంటి అవకాశాలు అయితే మెండుకు కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైతే ఈ యొక్క కుంభరాశి వాళ్ళు సివిల్ కాంట్రాక్ట్స్ సివిల్ కాంట్రాక్ట్స్ కావచ్చు, ఈ కుంభరాశి వాళ్ళు ఈ చదువుకు సంబంధించింది కావచ్చు, ఈ కుంభరాశి వాళ్ళు ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్, ఈ కుంభరాశి వాళ్ళు సిమెంటు ఇలాంటి ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, ఎక్కువగా ఎక్కడికి బాధించేటువంటి వ్యక్తులు, ఈ పని చేద్దాం అనుకుంటే ఎక్కడ తగ్గేవాళ్ళు, ఇలాంటి వాళ్ళకి కుంభరాశిలో ఉండేవాడు వాళ్ళకి ఎక్కడ పని అవ్వకుండా తన మీద నిందలు వేసుకుంటూ ఉండేటువంటి వాళ్ళకి ఇప్పుడు కొంచెం మెలకువ వచ్చేసి కొంచెంగా ముందుకు వెళ్ళేసి ఎగ్జామ్స్లో పాస్ అవ్వటం, మర్చిపోకుండా ఉండటము, ఇంట్లో అంతా కలిసిమెలిసిగా ఇది అవ్వటము, ఫ్రెండ్స్ అందరితో హెల్ప్ చేయటము, వాళ్ళ చేత హెల్ప్ చేయించుకోవటము, ముందడుగు వేసేదానికి ఈ యొక్క వినాయకుని యొక్క కృపకటాక్షాలన్నీ కూడా కుంభరాశి మీద కూడా ఉన్నట్టుగా మనకి చూసిన హరస్కోప్ ప్రకారం కూడా మనం పర్సనల్గా చూపించుకోవాలి. మనం టోటల్గా చూసినప్పుడు ఏంటంటే ఈ మూడు రాశులు ఏదైతే వృషభ రాశి, తులారాశి, కుంభరాశి, ఈ మూడు రాశుల వాళ్ళకి ఈ వినాయక చవితి తర్వాత ఆ వినాయకుని యొక్క కృప వీళ్ళ మీద ఉందని మనము చెప్పుకోవచ్చు. ఆ వినాయకుని యొక్క కృపా కటాక్షాలు అన్ని రాశుల మీద ఉన్నాయి, పన్నెండు రాశుల మీద ఉన్నాయి, ఇరవై ఏడు నక్షత్రాల మీద ఉన్నాయి, ప్రతి ఒక్క మానవుని మీద ఉంటాయి. కాకపోతే ఏంటంటే పర్టికులర్గా వీళ్ళకి అయ్యేటువంటి వాళ్ళకి ఏంటంటే ఈ గ్రహాలకి అతీతంగా ఈ రాశుల వారికి మరీ కొత్తగా బాగుండేలాగా సూచిస్తుందన్నమాట. ఇది మనము చూసి చెప్పడం జరుగుతుంది.
వినాయక చవితి తర్వాత ఏ రాశుల వారికి మంచి ఫలితాలు ఉంటాయో తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.